రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఇల్లందు సత్యనారాయణపురం గ్రామంలో ఉన్నాం. ఈరోజు రైతు చింతిరాల వెంకటేశ్వర్లు తోటని చూడటానికి రావడం జరిగింది. ఈ రైతు అనుభవాలు మనం తెలుసుకుందాం. ఏ ఏ మందులు వాడాడు, పంట ఎలా ఉంది, తర్వాత ఏ రకాలైన రసాయనాలు పిచికారీ చేశాడు రోగాలు రాకుండా, వాటి గురించి ఈరోజు రైతు వెంకటేశ్వర్లను అడిగి మనం తెలుసుకుందాం. వెంకటేశ్వర్లు గారు, మీరు తోట నాటు వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని ఎకరాలు నాటేశారు?
నాటు అంటే ఇది వచ్చేసి ఇత్తనం 22 సెమినిస్ వాళ్ళది, బేర్ కంపెనీ.
ఓకే.
అయితే మనకు ఫస్ట్ వచ్చేసి ఆగస్టు 20లో పెట్టింది. అది అధిక వర్షాల వల్ల 12 రోజుల వల్ల అది చనిపోయింది. తర్వాత మళ్ళీ సెప్టెంబర్ 21కి వేసిన తోట ఇది.
Okay okay.
అంటే 70 రోజుల తోట ఇది.
70 రోజులు. అందులో మీరు ఇది డ్రిప్ ఇరిగేషన్లో వేశారు కదా?
డ్రిప్ ఇరిగేషన్ వేసి.
ఓకే ఓకే. డ్రిప్పుకు ఏ విధమైనటువంటి ఎరువులు వాడారు, ఎట్లా వాడారు మీకు?
డ్రిప్కి అయితే ఇంతవరకు ఏమి వేయలే.
ఓన్లీ నీళ్ళు వేసుకున్నారు.
దిక్కులో వచ్చేసి భూసార వేసా.
ఓకే.
దాంతోపాటు మనకన్నా ఈ గరుడ వాళ్ళది రిజెంట్ గులకలు ఉన్నాయి, గులకలు ఉన్నాయి కదా, మహావీర్ గులకలు.
ఓకే, మహావీర్ గుల్కర్.
ఇక దాంతోపాటు డిఏపి వేసా దిక్కులో.
ఓకే.
వేసాక అది వేసాక ఫస్ట్ స్ప్రే ఆర్తిని మోనా కొట్టిన.
ఓకే.
సెకండ్ వచ్చేసి డిసైడ్ అని అకిరణ్.
ఓకే.
అకిరణ్ వాడ. ఇక ఈ లోపు మళ్ళీ గంభీర్ ప్లస్ జల్ల ఇల్ట్ రాకుండా ఇసుక Gambhir plus జల్ల.
ఓకే, విల్ట్ రాకుండా.
గంభీర్ ప్లస్ జల్లినాక మూడోది వచ్చేసి ఇక మనకి దోమ, తెల్లదోమ బాగుందని రోన్ ఫెన్నాను మనకి ఇక కొమ్మకుల్లి అధిక వర్షాలు ఉన్నాయి అప్పుడు సిస్టంలో.
అవును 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 అవును.
దాంట్లో ఫస్ట్ triplestar, అది సుదర్శన్ కంపెనీ వాళ్ళది triplestar.
సుదర్శన్ వాళ్ళది.
అంటే అప్పుడు మనకు అందుబాటులో ఇది లేదు, ఏది బెస్ట్ అగ్రి వాళ్ళది వాడడం లేక దాన్ని వాడు, కానీ దీని సేమ్ రిజల్ట్ ఉంది.
అది రెండు ఒకటే. అదే.
తర్వాత వచ్చేసి మళ్ళీ బెనివో వాడ.
ఓకే. బెనేవియా వాడినప్పుడు మీకు సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి కదా, మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతూనే ఉంది మనకు.
సైడ్ బ్రాంచ్ బెనివో ద్వారా వచ్చినాయి.
తర్వాత మీరు అకిరాను డిసైడ్ కూడా కొట్టినా అన్నారు కదా?
బెనివో వాడ. తర్వాత దానివల్ల బాగా అసలు ఫస్ట్ గ్రోత్కి అసలు చెట్టు నిలబడలే. ఆ గ్రోత్ కొమ్మకు పైన వచ్చే ఆకుల వల్ల ఇట్లా వంగిపోయింది, పడిపోయింది అడ్డం.
అమ్మ. ఓకే ఓకే.
మస్తు పని చేసింది మందు. ఇక దాని తర్వాత మనం ఇది వాడినా కదా, మన రోన్ఫినాను triplestar, అది వాడాక బెని వాడినాక సైడ్ బ్రాంచెస్ వచ్చింది.
okay.
దాని తర్వాత మళ్ళీ దోమ మందు కొట్టుకోవాలి కాబట్టి ఎస్ఎల్ఆర్ అని బయోవిటా గ్రోత్ కి.
ఇవన్నీ అన్ని బ్రాండెడ్ మాలిక్యూల్సే మీరు వాడారు కాబట్టి.
అయితే ఫస్ట్ నుంచి మన ఇప్పుడు మీ నాన్నగానైనా నువ్వేనా ఏమంటాడంటే పెద్దగా నాతోనైనా వచ్చినప్పుడు పెద్ద గ్రోత్కి అవసరం లేదు వెంకటేశ్వర్లు, చాలా ఉన్నటువంటి పురుగుని దోమను ముందు కంట్రోల్ చేసుకో.
అవును,
దోమ లేకపోవటం వల్ల నీకు ఎటువంటి రసాయనం పీల్చదు కాబట్టి మొక్క ఆరోగ్యంగా ఉండటం వల్ల చెట్టు దానంతట అది గ్రోత్ పెద్దగా మీరు వేలు వేలు పెట్టి ఓ గ్రోత్ కొట్టాల్సిన అవసరం లేదు.
ఆరోగ్యం. అవును అవును, అదే.
దాంట్లో ఉన్న వాడిని దోమనైతే పురుగునైతే నివారణ చేసుకుని ముందు అంటాడు.
అవును అవును. అంటే శత్రువు లేని దేశంలాగా చూసుకోవాలన్నమాట.
ముందు మొక్క ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా అదే
అదే అదే. అంటే ఇక్కడ
కొట్టిన 2 సార్లు బెనివో కొట్టుడు అయింది. మధ్యన ఎస్ఎల్ఆర్ అను
అంటే ఇక్కడ మీరు వాడినవి బ్రాండెడ్ మాలిక్యూల్స్ క్వాలిటీ ఉంటాయి కాబట్టి మీకు తోటలో ఎటువంటి ఇబ్బంది లేదు ఇప్పటికి.
గ్రోత్ కి బయోవిటా కొట్టిన. అవును, ఇది ప్రజెంట్ మొన్న ఇది లివేనిసాను మొన్న 3 అగ్రిప్రో ఇక 28 28 కొట్టిన మనకాడ.
లియోనిస్ ఇదా? అగ్రిప్రో, ఓకే.
ఎందుకంటే దోమకి ఇప్పుడున్నటువంటి సీజన్ లో రైతు ఎంత తగ్గించుకుంటే పెట్టుబడి బడ్జెట్ లో, అందుకే లియోనిస్ దోమ నెంబర్ 1 మంది కాబట్టి దోమ పోద్ది కాబట్టి దీన్ని తీసుకొని దాంట్లో గ్రోతింగ్ అగ్రిప్రో ఇన్స్టా పెరుగుదల తీసుకోవడం జరిగింది.
అవును అవును, బడ్జెట్లోనే పోవాలి. దోమ పురుగు.
మళ్ళీ ప్రజెంట్ మొన్న వచ్చేసి కొత్త మంది ఇది కొట్టా, దీంట్లో ప్లాంటమైసిన్ కలిపి దీంట్లో సూపర్ రిజల్ట్ ఉంది మంది ఇది.
Miravis duo.
ఇగో ఇప్పుడు చూస్తుంటే తోట దీని
యమకాజీ కొట్టలేదా? యమకాజీ కొమ్మ పురుగు.
ఎమకాజీ ఇది మొన్న కొత్తగా వచ్చిందంటే మనకాన్నే తీసుకున్నాం. దీన్ని కొట్టాం, ప్లాంటమైసిన్ కొట్టి చూస్తే మంచిగా రిజల్ట్ బాగుంది.
ఓకే.
ఇక పెద్దగా నేను ఎక్కువ డోసులు కూడా వాళ్ళే
అవును అవును. ఇక మంచిగా గ్రోత్ కోసం బయోవిటా, బెనేవియా అన్నీ మంచి క్వాలిటీ మందులు కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది కలగదు.
ఇక అంతే. ఇక అంతే. దోమలో వచ్చేసి ఇక బయోవిటా అని కొద్దిగా అగ్రి ఫార్ములా 6 వాడిన.
అదే అదే అదే.
ఇక కొమ్మకుళ్ళు అంటే దోమ మందు ఒకటి వదిలిపెట్టి మళ్ళీ నెక్స్ట్ కొమ్మకుళ్ళు కొట్టుకోవడం జరిగింది 4 సార్లు.
ఓకే.
రోన్ ఫెన్ను వాళ్ళది త్రిబుల్ స్టారు, మళ్ళీ వార్డెన్ ఎక్స్ట్రా.
<laughs> ఎరువుల యాజమాన్యం.
ఓకే. ఎరువుల యాజమాన్యం అంటే ఇందా చెప్పుకున్నట్టుగా ఫస్ట్ డిఏపితో పాటు భూసార రిజెంట్ గురుకలు వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి రెండో దఫా 28 వేసుకున్నాం.
రెండో దఫా
20 ఏం కలపలే 28.
28లో ఇంకేమైనా కలిపావా? మూడో దఫా
మూడో దఫా వచ్చేసి 14 35,
14-35లో ఏమైనా కలిపినావా?
ఏం కలపలే, ఓన్లీ 14 30 ఏం కలపలే.
అంటే ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు, జిప్మైట్ ఏం కలపలే?
ఇక నాలుగోసారి ఇక లాస్ట్ పార్ట్లో వచ్చేసి సిఎంఎస్
ఓకే.
వచ్చేసి F20 mega power మన కాడ వచ్చేసి ఇక 20 20 20 20
ఓకే.
అంత. దాంతోనే ఈ స్టేజ్కి వచ్చింది తోట.
ఓకే. ఇప్పుడు ఈ పూతఖాత ఈ రావడానికి సఫారీ అలెక్సా ప్రైజ్ ఏమైనా కొట్టినావా? ఇంకా ఇంకా రాలే, ఇంకా ఆ స్టేజ్కి రాలే.
ఇంకా ఇవేం కొట్టలే, ఇంకా అక్కడ దాకా పోలే ఇంకా నేను డోసులు అట్లా.
ఈ జీనస్ ప్రో నక్షత్ర అవి కూడా వాళ్ళే.
ఇంతవరకు మనకు 4 సార్లు ఫెర్టిలైజర్ అన్న దుక్కి మందు ఆల్రెడీ వచ్చేసి నాది ఏంటంటే నేను ఫస్ట్ నుంచే అచ్చేసుకోగానే డ్రిప్ వేసుకున్నాను నేను పైపు.
ఓకే.
నాది బావి వాటర్ మినిమం 60 పైపులు లెంత్.
ఓకే.
ఇక డైరెక్ట్ ఇక నీళ్ళు కట్టుడు లేకుండా అచ్చేసిన తెల్లారి నేను పైపు వేసుకొని తోట వేసుకున్నాను.
ఓకే.
దానివల్ల కలుపు నివారణ తక్కువ, కలుపు తక్కువ.
అవును, కలుపు తక్కువ వస్తుంది, ఎందుకంటే వాటర్ ఎక్కడికి అందాలో అక్కడికి అందుతాయి కాబట్టి.
ఇక వచ్చిన దాన్ని కూడా ఇక
ఎంతో ఒక అరకిలో కాయలు ఉంటాయా?
అంతే అరకిలో పడి ఉంటాయి.
ఇప్పుడు మరి కలుపు నివారణ చర్యలు ఏం చేపట్టినావు తోటలో?
కలుపు నివారణ అంటే మనకి వచ్చేసి ఇప్పుడైతే గడ్డి జాతి బాగుంది దీంట్లో, ఆకు జాతి ఉన్నా కానీ గడ్డి జాతి ఎక్కువ ఉంది. ఎంత అసలు ఈ హైట్కి వచ్చింది గడ్డి. పక్క రైతు బిలకంటి సీనత్ అని అనుకుండు కదా, ఈయనకి 100 కూలైనా గడ్డి కాదు, ఇంత గడ్డి ఎట్లా కైలు చేస్తాడు. కూలోళ్ళు కూడా టైట్ పొజిషన్ అప్పుడు, టైట్ అంటే మొక్కజొన్న ఇరుసుడు పత్తి తీసుడు పోతారు దాని పరిస్థితి. అయితే మన కాడికి వచ్చినప్పుడు షాప్ కాడికి సరే నాకు ఓన్లీ గడ్డి కావాలి, ఎడల్పాకు అంటే లేట్ అయినా కూలోళ్ళు లో ఫ్రీ అవుతారు, అంతగా అది ఎఫెక్ట్ చేయదు అన్నప్పుడు నువ్వు ఇది క్యూట్ ఇది కిటో సూపర్ ఇచ్చినావు ఒకటే అన్నావు.
ఓకే. కిటో సూపర్,
గడ్డి చేస్తుందా లోకేష్ అంటే నీకు గడ్డి చావకపోతే నీ డబ్బులకి మళ్ళీ నెక్స్ట్ ఎగస్ట్రా మందు నీకు వేరేది ఇస్తున్నాను, ఇది మాట వాస్తవం అన్నావు.
<laughs> ఓకే.
నేను ఇక ఆ నమ్మకం మీద తెచ్చి కొట్టేసరికి వర్షం పడ్డది. నా అదృష్టం ఏంటంటే పదును ఉండడం వల్ల ఇంకా మధ్య ఉదయం కురిసింది మన ఏరియాలో.
అవును అవును.
ఉదయం కురిసిన వర్షానికి అసలు ఐదో రోజు ఆ రోజు చూస్తే ఉరిగడ్డ అయిపోయినట్టయింది. ఆ పక్క రైతు సీనాగో అట్ల నుంచి వస్తాను చూడు, ఆయన ఆశ్చర్యపోయిండు అసలు.
ఓకే ఓకే. ఓకే, వాడినావు కాబట్టి నీకేం ఇబ్బంది లేదు, తోట కూడా మంచిగా ఉన్నది.
ఇక వచ్చేసి ఇక సెప్టెంబరు 21 అంటే ఇప్పుడు లెక్క వేసుకుంటే 70 రోజుల తోట,
అదే అదే. సరే సరే.
70 రోజుల తోట వచ్చింది. ఎందుకంటే నమ్మి టెక్నికల్ కొట్టిన మొత్తం ఏ బయో.
అవునవును, ఒక్కటి కూడా అసలు నాన్ బ్రాండ్ మిస్ బ్రాండ్ ఏమీ లేదు, తక్కువ రేటు బ్రాండ్ మందులు కాబట్టి నీకు పెట్టుబడి తక్కువ అయింది.
అవును, పెట్టుబడి తక్కువ వచ్చింది ఈసారి.
ఈ సంవత్సరం రేటు కూడా లేదు కాబట్టి ఈ తక్కువ రేటు బ్రాండెడ్ వాడుకోవడం వల్ల నీకు ఎక్కువ దిగుబడి రాదు.
అది ఇక నాన్న కూడా మొన్న పోయినసారి అటోళ్ళు వచ్చారుగా అటుపక్క రైతులు మాణిక్యారం ఆ ఏరియా వస్తే అదే చెప్తాడు, అరే బాబు ఈసారి రేటు కూడా లేదు, ఎందుకు పెద్దగా పెట్టుబడికి పోకుండా తక్కువ గ్రోత్ అంటే గ్రోత్ ఎందుకు బాబు, దోమకి పురుగు కట్ దిగుబడి అని చెప్తాంటాడు కదా.
అవును, గ్రోత్ కాదు దిగుబడి కావాలి మనకు.
నేను కూడా అందుకే ఇక ఓన్లీ దోమకి నాన్నగారు కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాడు, నువ్వేనొచ్చి దోమ పురుగు కంట్రోల్ చేసుకోండి మేము తోటలో అట్లా.
అంతే. Thank you very much Venkateswarlu.